Kurnool జిల్లా ఆదోని మండలం ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంగ పెద్ద తుంబలం గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు పదవ తరగతి పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మొదలైన పరీక్షలు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు జరిగాయి. ఇక విద్యార్థులు పాల్గొని పరీక్షలు బాగా రాసినామని చెప్పుకున్నారు.
ఎగ్జామ్ బాగా రాసినారా? బాగా రాసినారా? ఆ. ఏ ఊరు తమ్ముడు? ఏ ఊరు? ఏ ఊరేనా? బాగా రాసినారా ఎగ్జామ్ పేపర్? ఎగ్జామ్ ఎట్లా రాశారమ్మా? ఎగ్జామ్ ఎగ్జామ్ ఎట్లా రాశారు? బాగా రాసినారా? బాగుందా? బాగా రాసినారా?
చాలా చాలా బాగా రాసిన.
బాగా బాగా రాసి బాగా రాసినారమ్మా?
బాగుందన్న పేపర్.
పెద్ద తుంబళం జెడ్పిహెచ్ఎస్ బి సెంటర్ నందు నూట ఎనభై మంది రెగ్యులర్కు గాను ఒకరు ఆబ్సెంట్ అయి నూట డెబ్బై తొమ్మిది మంది హాజరైనారు. అదేవిధంగా ఓల్డ్ ప్రైవేట్ వాళ్ళు నలుగురు అలాట్ అయినారు, ఒకరు ఆబ్సెంట్ అయినారు, ముగ్గురు ప్రజెంట్ అయినారు. మొత్తం మీద నూట ఎనభై నాలుగుకు ఇద్దరు ఆబ్సెంట్ అయి నూట ఎనభై రెండు హాజరు కావడం జరిగింది.
మీ పేరు?
నా పేరు Tayappa, chief superintendent, B centre, Pedda Tumbalam.